సార్ నమస్తే అండి.
నమస్తే నమస్తే అమ్మా, నమస్తే.
సార్ మీ వీడియోలో అన్ని చూస్తామండి ఫేస్బుక్ లో మేము. నా పేరు శ్రీదేవి అండి, రెండో ఆవిడని.
ఓకే
ఇదేంటి అనిల్ కుమార్ గారు లైవ్ ఆయన ఈవిడ.
ఓకే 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 కదా. దుర్గమ్మవేనమ్మా? దుర్గమ్మనేనా మాట్లాడేది?
అవునండి.
బాగానే ఉంటుంది.
ఇచ్చామండి ఇప్పుడు వీడియో మీకు కూడా పెడతాం.
ఓకే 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 ఓకే. ఏమైందమ్మా అసలు ఏమైంది? ఎండలనే కూర్చున్నారా మీరు?
బయటే కూర్చున్నామండి, ఇక్కడే ఉంటామండి.
పోయినారా? తాళం బలగొట్టుకొని లోపలికి వెళ్ళండి.
లోపలికి వెళ్ళడానికి అదిగో ఆవిడ వస్తుందండి.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే. మీరేం టెన్షన్ పడకండి, అది మీ ఇల్లు, మీరేం నేను అదే చెప్పిన, మీ ఇల్లును మీరు వదిలేయాల్సినంత అవసరం లేదు. ఆమె చేసే పనులు జనాలకు తెలవాలి, బయటనే అడగండి. మీ ఇంట్లోకి మీరు పోవాలి, ఎందుకంటే అది మన ఇల్లు, కష్టపడి మీరు కట్టుకున్నటువంటి ఇల్లు అది.
ఆ,
ఆల్రెడీ 75,000 ఇస్తే దానికి 3.5 లక్షలు కట్టారు. ఆమెకు ఒక్క రూపాయి కూడా ఎక్కువ కట్టాల్సినంత అవసరం లేదు.
అవును సార్.
మీరు వెళ్తే పోలీసు వాళ్ళు పట్టించుకోకపోవడం కూడా బాధాకరం. నేను సిఐ తోటి ఎస్ఐ గారితో కూడా మాట్లాడినా, వాళ్ళు మహారాష్ట్రలో ఉన్నారట.
ఆ, ఇప్పుడు నాకు ఉంటాను పేర్లేదు సార్, నేను అద్దెలలో ఉన్నాను.
ఓకే
ఎంతగా అంతేనండి, నేను ఒక్కదానేనండి. నాకు భర్త లేడు సార్. వెనకమాల గవర్నమెంట్ ఇచ్చిన ఆ లోన్లతోనూ నేను కష్టపడిన డబ్బులతో కట్టుకున్నాను సార్ గారు.
ఓకే, కట్టుకున్నావు, ఆమె అన్యాయంగా వచ్చింది.
ఆ రోజు ఏఎస్సీ గారు నా తాళం వేస్తానంటే నేను వేసాను కదమ్మా తాళం, స్టేషన్ గారు మాట్లాడుకుని అక్కడ చూసుకుని నడవండి, మీ తాళం అవసరం లేదు, ఆవిడ వేసింది కదా, నా దగ్గర ఉన్నాయి కదా తాళాలు, నడవండి అన్నారండి.
అదే అదే అదే, మీరేం ధైర్యంగా ఉండండి, మీరు
ఎక్కడికి వెళ్తారు?
మళ్ళీ
అధైర్యపడవలసినంత అవసరం లేదు. నేనున్నాను. మన వాళ్ళు ఎక్కడున్నా ధైర్యంగా ఐలమల్లిక పోరాటం చేయండి. తప్పకుండా ఆ ఇంట్లో మీరు వెళ్ళాలి, మీ ఇంట్లోకి మీరు వెళ్ళాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది. మీకేమైనా అన్యాయం జరిగితే పోలీస్ వాళ్ళ విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ అన్యాయం జరిగితే నేను మాట్లాడతా,
సార్.
సరేనమ్మా?
అలాగే సార్.
నేను మట్టికి ఇక్కడ నుండి మట్టికి మేము పోరాటం చేస్తాం సార్. ఏది వచ్చినా కానీ ఇంట్లోకి మేము మట్టికి కదలం సార్. మేము సాకలోళ్ళు ఇప్పుడు సార్.
కదలకండి. ఎవరు పోలీస్ ఆఫీసర్లు వచ్చినా, మండల ఆఫీసర్లు వచ్చినా, రెవెన్యూ వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా ఫోన్ చేయి, నేను వాళ్ళతో మాట్లాడతా.
అలాగే సార్.
మీరు ధైర్యంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి. మా అన్న మా తమ్ముడు మొగ్గ అనిల్ కుమార్ రజక, మీ అన్న మీ తమ్ముడు మొగ్గ అనిల్ కుమార్ రజక మీకు ఎప్పుడు అండగా ఉంటాడు. మీరు పోరాటాన్ని మాత్రం ఆపోద్దు.
Thank you sir.
నేను ఎమ్మెల్యే గారితో కూడా ఇప్పుడు మాట్లాడతా నేను,
Thank you sir.
సరేనమ్మా?